Chitti Chilakamma.
అనగనగా కచ్చప్ప అనే ఒక తాబేలు అడవి లోపల ఉన్న బాగా లోతైన చెరువులో జీవించేది. అది ఎంత మాట్లాడుతుందో చెప్పలేం. చీమల నుండి ఏనుగుల వరకు ఎవరో ఒకరు కనిపిస్తే చాలు, మాటల వర్షం ప్రారంభం. అయితే కచ్చప్పకు అసలైన మిత్రులు మాత్రం ఇద్దరు, సంకట మరియు వికట. ఈ ముగ్గురు అదే చెరువులో జీవించేవారు. ఒక సంవత్సరం వర్షాలు పడలేదు. చెరువులో నీరు కొద్ది కొద్దిగా మాయమవుతూ పోతోంది. పశుపక్షులన్నీ నీటి కోసం వేరే చోటకు వలస వెళ్ళిపోతున్నాయి. ఇంకా నీరు ఉండదిక్కడ, మనం కూడా వెళ్ళాలి అని అన్నాడు సంకట.
కచ్చప్ప, మేము బయలుదేరబోతున్నాము. నీకు వీడ్కోలు చెప్పడానికి వచ్చాము
అని బాధగా చెప్పాడు వికట.
మీరెందుకు వెళ్తున్నారు? నీరు లేకుండా నేనెలా ఉండగలను? నన్ను కూడా తీసుకెళ్ళండి
అని అడిగాడు కచ్చప్ప.
కచ్చప్ప, నీకు పక్షిలా ఎగరడం రాదు కదా, ఎలా వస్తావు
అని అడిగాడు సంకట.
ఓ, అదేం పెద్ద విషయం కాదు. ఒక దిమ్మటి కట్టెను తీసుకొద్దాం. మీరు మీ ముక్కులతో అంచుల్ని పట్టుకోండి. నేను మధ్యలో నా నోటితో పట్టుకుంటాను. అంతే, మనమంతా ఎగిరిపోవచ్చు.
వికట ఆలోచిస్తూ,
ఇది మంచి ఆలోచనలానే ఉంది, కానీ నీవు నోరు మూసుకొని ఉండగలవా? నీవు మాట్లాడకుండా ఉండడం కష్టమే కదా
అని అన్నాడు వికట. కచ్చప్ప నవ్వుతూ,
ఓ, అవసరమైతే నేను పూర్తిగా మౌనంగా ఉంటాను. ఇది ఒక గొప్ప సాహసం అవుతుంది.
మరుసటి రోజు ఉదయం ప్రయాణం మొదలైంది. సంకట మరియు వికట తమ ముక్కులతో కట్టెను పట్టుకున్నారు. మధ్యలో కచ్చప్ప తన నోటితో పట్టుకున్నాడు. వారు ఆకాశంలోకి ఎగిరారు. కచ్చప్ప చాలా ఉత్సాహంగా ఉన్నాడు. పైనుంచి పర్వతాలు చిన్నవిగా, ఏనుగులు బొమ్మల్లా ఉన్నాయి. అతనికి చెప్పాలనిపించింది, కానీ వికట చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నోరు తెరిస్తే పడిపోతావు. అందుకే కచ్చప్ప మౌనంగా ఉన్నాడు. అలా ఒక ఊరుపైకి ఎగురుతున్నప్పుడు ఊరు ప్రజలు,
ఇదేం బాబోయ్, బాతులు బంతిని తీసుకెళ్తున్నాయా? లేదు లేదు, వస్త్రాలు కట్టేసి తీసుకెళ్తున్నట్టుంది.
అయ్యో, బాతులు బట్టలతో ఏం చేస్తారు?
అంటూ నవ్వులు వెక్కిళ్ళు. కచ్చప్పకి కోపం వచ్చింది.
వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అడగాలి.
అనుకున్నాడు. నోరు తెరిచిన క్షణంలో ధమ్ కట్ట పడిపోయింది. కచ్చప్ప నేరుగా కిందకు వచ్చి రాయిపైన తల బాదుకున్నాడు. ఆయన స్పృహ కోల్పోయాడు. కొద్దిసేపటి తరువాత కచ్చప్ప కళ్ళు తెరిచాడు. పక్కనే ఉన్నారు సంకట మరియు వికట. వికట ఇలా అన్నాడు.
మేము చెప్తే వినలేదు కదా, నోరు తెరిస్తే పడిపోతావని. అయినా ప్రజలు మంచి మనుషులు, నిన్ను కాపాడారు. ఇది ఓ అందమైన సరస్సు, ఇక్కడ మనం నివసిద్దాం అని అడిగాడు సంకట. ఈ చోటు మనకి ఇంటిలా ఉంటుంది కచ్చప్ప, ఏమంటావు?
కచ్చప్ప మాత్రం మాటలు తలపెట్టలేదు. ఈసారి బుద్ధిగా తల ఊపి నోరు మూసుకున్నాడు. కథలో నీతేమిటంటే బుద్ధిమంతులైన స్నేహితుల సలహాలను గౌరవించాలి. కొన్ని సందర్భాల్లో మౌనం మనకు జీవితం ఇచ్చే ఉత్తమ బహుమతి అవుతుంది.